Eroje atla thaddi మంగళవారం కూడా ratri 12 గంటలలోపు మీ gas poi kindha idhi పెట్టి చూడండి. ఇక వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అట్ల తద్ది అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అట్ల తద్ది రోజున స్త్రీలంతా అట్ల తద్ది వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. పెళ్ళి అయిన స్త్రీలు అట్ల తద్ది వ్రతాన్ని ఆచరించినప్పుడు తమ భర్త నిండు నూరేళ్లు ఆయుష్తో ఉంటారు అని, తమ సౌభాగ్యం అనేది నిండు నూరేళ్లు నిలుస్తుంది అని ప్రతి స్త్రీ నమ్ముతూ ఉంటుంది. ఈ అట్ల తద్ది రోజున లక్ష్మీదేవిని కొలిస్తే ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఎవరైనా పదే పదే భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో అన్యోన్యత లేకపోవడం, కుటుంబంలో సఖ్యత లేకపోవటం వంటివి ఉంటే గనక ఈరోజు అట్లను తయారు చేసి 11 అట్లను చంద్రుడికి నైవేద్యంగా చూపించి మరో 11 అట్లను ఇతరులకి పంచిపెట్టాలి. పెళ్లి కాని స్త్రీకి అట్లు అలానే పాయసాన్ని ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల మీకు ఉండే సమస్యలు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, డబ్బు లేకపోవడం వంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. అంతేకాదు, వివాహం కాని మహిళలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఒకవేళ వివాహం కాని మహిళలు గనక ఈ వ్రతాన్ని చేసుకున్నట్లు అయితే వారికి మంచి భర్త లభిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అట్ల తద్ది రోజున అట్లకు వాడేవి బియ్యం పిండి, మినప్పిండి. ఇవి రెండూ కలిపి అట్లను తయారు చేస్తూ ఉంటారు. ఈ రెండు ఆరోగ్యానికి చాలా మంచివి. అంతేకాదు, బియ్యం అనేవి చంద్రుడికి సంబంధించినటువంటివి. అలానే మినుములు అనేవి రాహువుకి చాలా ఇష్టం. ఈ రెండింటితో అట్లను చేసి సాయంకాలం చంద్రదర్శనాన్ని చేసి ఆ తరువాత అట్లను చంద్రుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల రాహు యొక్క దోషాలు తొలగిపోతాయి. ఇక సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ అట్ల తద్దినే గోరింటాకు పండగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండగ రోజు గోరింటాకుని పెట్టుకుంటూ ఉంటారు. ఇలా గోరింటాకును పెట్టుకొని ఊరు బయట ఉయ్యాలను కట్టి ఉయ్యాల పండగలా చేసుకుంటూ ఉంటారు. ఉయ్యాల పండగ, గోరింటాకు పండగ, అట్ల తద్ది అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇలా గోరింటాకుని అరచేయిలకి పెట్టుకోవడం వల్ల గోరింటాకు అనేది మన శరీరంలో ఉండే అధిక వేడిని తొలగిస్తుంది, గర్భదోషాలను తొలగిస్తుంది, గర్భానికి మేలు జరిగేలాగా గోరింటాకు చూస్తుంది. అంతేకాదు, ఈరోజు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆడి పాడి ఉండటం వల్ల మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. అందుకే అట్ల తద్ది రోజున మనకు శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా శారీరకంగా మానసికంగా ఎంతో మేలును చేస్తుంది. ఇటు శాస్త్రపరంగా చూసుకుంటే భర్తకి నిండు నూరేళ్ల ఆయుస్సు, అంతేకాదు భర్త బాగా sampadistharu అని శాస్త్రం వివరిస్తుంది. ఇక ఈరోజు మరి రాత్రి 12 గంటలలోపి gas పొయ్యి కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ atla thaddi రోజున 11 రకాల కూరగాయలను కలిపి ఒకే రకమైనటువంటి కూరను తయారు చేయటం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ కూర వండినా తిన్నా గండాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు ఈ రోజున ఎవరైతే పసుపు రంగు మరియు ఆకుపచ్చ రంగు దుస్తులను వేసుకుంటారో అలాంటి వారికి ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి వారి జాతక దోషాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు సిరుల వర్షాన్ని ఆ లక్ష్మీదేవి స్వయంగా కురిపిస్తుంది. ఈ atla thaddi రోజున సాక్షాత్తు శివుడు పార్వతి భూలోకానికి కదిలి వచ్చి దీవెనార్త ఇచ్చి వెళ్తారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈరోజు atla thaddi రోజున మరి రాత్రి 12 గంటల లోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే ఈ పరిహారం కోసమని ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. అన్నీ మన ఇంట్లో అందుబాటులో ఉండే వస్తువులతోనే ఈ పరిహారాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు అయినప్పుడు ఖచ్చితంగా దానికి కారణం ఒక నెగిటివ్ ఎనర్జీ అయి ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, కానీ ఎన్నో రకాల సమస్యలకి దారిని తీస్తుంది. అంతేకాదు ఆర్థిక పరంగా కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఇలా రకరకాల సమస్యలు, డబ్బు సమస్యలు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వంటి ప్రతి సమస్య ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉంటుంది. అయితే సమస్య ఏదైనా సరే ఈరోజు రాత్రి 12 గంటల్లోపు పరిహారం చేయటం వల్ల ఏ సమస్య అయినా ఇట్టే తొలగిపోతుంది. అయితే ఈరోజు gas పొయ్యి కింద ఇది తప్పనిసరి పెట్టి చూడండి. gas పొయ్యి అనేది లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే gas పొయ్యిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని శాస్త్రం చెబుతూ ఉంది. gas పొయ్యిని, gas పొయ్యి వెనకాల ఉన్న గోడని, gas పొయ్యి కింద ఉన్నటువంటి రాయిని లేదా స్టాండుని కూడా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంట రూమ్ అంటే దేవాలయం తర్వాత, అంటే పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటారు. వంటగది ఎప్పుడు పరిశుభ్రంగా పరిమళభరితంగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అందుకే వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా వంటగదిని పరమ పవిత్రంగా భావించాలి. పూర్వం పెద్దవాళ్ళు వంటగదిని కానీ gas పొయ్యిని కానీ తగిలేవారు కాదు. అంటే స్నానం చేయకముందు ఇలా తగిలేవారు కాదు. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ఎప్పుడు పడితే అప్పుడు వంటగదిని స్నానం చేయకుండా కూడా తగులుతూ ఉన్నాము. కానీ అప్పుడు పెద్దవారు ఎంతో నియమనిష్టలతో భావించేవారు. అప్పట్లో gas పొయ్యిల కంటే ఎక్కువ కట్టెల పొయ్యిలే ఉండేవి. ఆ కట్టెల పొయ్యి పైనే వంటను చేసేవారు. కట్టెల పొయ్యిని అందంగా మట్టితో అలికి ముగ్గులు వేసి అలంకరించి అప్పుడు వంటను ప్రారంభించేవారు. అందుకే వారు డబ్బుకి ధనానికి లోటు లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా కలిసిమెలిసి జీవించేవారు. అయితే ఇప్పటికీ కూడా gas పొయ్యిని చాలామంది పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. పూజలు వ్రతాలకి తయారు చేసే నైవేద్యాల సమయంలో gas పొయ్యిని పరిశుభ్రంగా కడిగి gas పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి పూజలు అంటే పూజలకి నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. ఇలా చేసిన వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే gas పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక రాగి ప్లేట్ని తీసుకోవాలి. ఆ రాగి ప్లేట్లో ఒక గుప్పెడు లేదా 2 దోసెల్ల ఉప్పుని తీసుకోవాలి. అలానే అందులో కొన్ని నల్ల నువ్వులు, అలానే పొట్టుతో ఉన్నటువంటి మినప్పప్పు కానీ మినుములు కానీ వేయాలి. నలుపు రంగు పొట్టుతో ఉండే మినప్పప్పు కానీ మినప గింజలు కానీ వేయాలి. తరువాత ఒక దోసెడు బియ్యాన్ని వేయాలి. అందులో పసుపు కుంకుమ, దానితో పాటు తెలుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలను కూడా అందులో పెట్టాలి. ఆ తరువాత ఆ రాగి ప్లేట్ని మీ gas పొయ్యి కింద ఉంచాలి. ఇలా చేసేదానికంటే ముందు మీ gas పొయ్యి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ gas పొయ్యిని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. gas పొయ్యి వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. వంటగదిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్నాక మాత్రమే ఈ పరిహారం చేయండి. మనం ఇందులో వాడిన ప్రతి వస్తువు కూడా రాహుకేతుకి ఎంతో ఇష్టమైనటువంటివి. అంతేకాదు చంద్రుడికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం. తెలుపు రంగు పూలంటే చంద్రుడికి ఇష్టం. ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టం. పసుపు రంగు పూలు అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఇవన్నీ వాడటం వల్ల మనకు దరిద్రాలు, శనీశ్వరుని బాధలు, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలి అని. మరునాడు ఉదయాన్నే అవి తీసి డస్ట్బిన్లో వేయండి. ఇక మీ దరిద్రమంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.